శివరాత్రి రావడానికి కొన్ని కారణాలు ఉన్నాయండి. మహాశివరాత్రి పాల్గొన మాస కృష్ణ పక్ష చతుర్దశి నాడు జరుపుకుంటాం. శివుడు మరియు పార్వతీదేవి వివాహ రాత్రి లేదా శివుడు ఆనంద తాండవం చేసిన రాత్రిగా పరిగణించబడుతుంది. సముద్రమథన సమయంలో లోకరక్షణ కోసం పరమశివుడు హాలాహలాన్ని అంటే విషాన్ని మింగి ఆ విష ప్రభావం తనపై పడకుండా ఉండటానికి ఆ రాత్రి శివుని మెడలో విషం నిలిపి రక్షించిన కారణంగా ఈ పండుగను జరుపుకుంటారు. శివరాత్రి రావడానికి ప్రధాన కారణాలు ఉన్నాయి, అలానే కథలు కూడా ఉన్నాయి. ఒకటి, శివపార్వతుల వివాహం కూడా అంటారు. దానికి యొక్క కారణం కూడా అత్యంత ప్రజాదరణ పొందిన కథ ప్రకారం ఇది పరమేశ్వరుడు పార్వతీదేవి వివాహం చేసుకున్న పవిత్ర రాత్రి కూడా అని అంటారు. హాలాహల భక్షణం అంటే విషాన్ని మింగిన రోజు. సముద్ర మథనం సమయంలో ఉద్భవించిన విషాన్ని శివుడు మింగి గొంతులోనే ఆపివేసిన రాత్రి ఇది. ఆ విష ప్రభావం తగ్గించడానికి దేవతలు రాత్రంతా శివునికి అభిషేకం చేశారు. అందుకే శివరాత్రి నాడు రాత్రి జాగరణ చేసి అభిషేకం చేస్తారు. మూడవది లింగోద్భవం. శివుడు మొదటిసారిగా లింగాకారంలో బ్రహ్మ విష్ణువులకు కనిపించిన రాత్రిగా దీనిని చెబుతూ ఉంటారు. నాలుగవది వేటగాడి కథ. శివరాత్రి రోజు ఒక వేటగాడు తెలియకుండానే బిల్వ పత్రాలను శివలింగంపై వేసి రాత్రంతా ఉపవాసం ఉన్న ఒక వేటగాడికి శివుడు ముక్తిని ప్రసాదించిన కథ మహాశివరాత్రి వ్రత కథ కూడా అంటారు, కూడా ప్రాచుర్యంలో ఉంది. ముఖ్యమైన ఆచారం ఏంటంటే ఆ రోజు ఏమేం చేస్తారంటే భక్తులు రోజంతా ఆ రోజంతా స్నానం చేసి ఉపవాసం ఉండి రాత్రంతా మేలుకొని శివలింగానికి పాలు, తేనె, బిల్వపత్రాలతో అభిషేకం చేస్తారు. ఆ రోజంతా శివుడి నామస్మరణ చేస్తారండి. శివుడు అభిషేక ప్రియుడు. శివరాత్రి రోజు శివుడికి పూజించడం వల్ల గత పాపాలు తొలగిపోతాయని అలానే మోక్షం లభిస్తుందని చాలా నమ్మకం. సో ఆ రోజు భక్తులంతా శివనామస్మరణ చేస్తే మన పాపాలన్నీ తొలగిపోతాయి.